ఫ్రెండ్స్, ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్లో ఊహించని ట్విస్ట్ వస్తుందన్నమాట. ఏంటంటే సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా మన శ్రీలత మారిపోయిందని చెప్పేసి తనకి ఆస్తి పత్రాలు ఇస్తున్న సమయంలో ఒక స్వామీజీ వస్తాడు. అయితే ఆ స్వామీజీ శంఖం ఊదుతున్న సమయంలో అందరూ షాక్ అయి చూస్తుంటారు. ఈ లోపు అక్కడున్న పేపర్లు తగలడిపోతాయి అన్నమాట. అంటే ఆస్తి పత్రాలు తగలడిపోతాయి. ఇదేంటి ఇలా జరిగింది అని రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు అనుకుంటున్న సమయంలో ఆ స్వామీజీ ఏమంటాడంటే, శివుడికి ఇష్టం లేని పని జరుగుతోంది కాబట్టి ఇలా జరిగిందని, ఇది శివుడికి అస్సలు ఇష్టం లేని పనని, ఇక నీ- ఇక గనక మీరు బలవంతంగా ఆస్తి పత్ ఆ పత్రాలను గనక మీ మీ అమ్మగారికి ఇస్తే కాలేది పేపర్లు కాదని, ఈసారి మీ అమ్మగారి దేహం అనేసరికి ఇక సీతాకాంత్ షాక్ అయిపోతాడు. అంటే ఇంక ఇప్పుడప్పుడే శ్రీలతకి ఆస్తి పత్రాలు ఇవ్వడు. మరి ట్విస్ట్ ఏంటి అంటే శ్రీలత మారినట్టుగా రామలక్ష్మి నమ్మిస్తుంది అంతే. శ్రీలత మారలేదు, జస్ట్ ఆస్తి పత్రాలు కొట్టేయడం కోసం అదంతా చేస్తుంది. అయితే ఇక నిమిషంలో ఆస్తి పత్రాలు చేజారిపోయాయి అని చెప్పేసి సందీప్ శ్రీవల్లి మాట్లాడుతుంటే ఆ సమయంలో శ్రీలత ఆ, కామ్గా ఉంటే అప్పుడు ఈ సందీప్ ఏమంటాడంటే, ఆ, అమ్మ నేను ఆస్తి కావాలా అమ్మ కావాలా అంటే ఆస్తి కావాలని ఎందుకన్నాను అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటే, రే నువ్వు నా కొడుకువిరా, ఎవరు ఎన్ని చెప్పినా నీ గురించి నేను మారను మారను అస్సలు మారను, నా శత్రువు ఆ సీతాకాంత్ గాడే, నాకు కావాల్సింది ఆ సీతాకాంత్ గాడి ఆస్తే, కానీ ఇక ఇప్పుడు వాళ్ళతో మంచిగా ఉంటూనే ఆ ఆస్తిని నా వైపు రప్పించుకుంటాను అంటూ మాట్లాడుతుంది. మరొక వైపు సీతాకాంత్ రామలక్ష్మి కోసం తన జీవితంలోకి తిరిగి మళ్ళీ ఆహ్వానించడం కోసం ఇక బెడ్రూమ్ అంతా కూడా చాలా బాగా డెకరేట్ చేసి సీతాకాంత్ రామలక్ష్మిని తన జీవితంలోకి ఆహ్వానిస్తాడనమాట. మళ్ళీ అది జరిగింది.